Hi friends, welcome to my channel. Shravya పెళ్లి షాపింగ్కి వెళ్ళొచ్చిన సుభద్ర అహల్యపై ఒక కొత్త శారీని వేసి ఈ శారీ నీకు చాలా బాగుందమ్మా అని అంటున్న టైంలో పోలీసులని తీసుకొని యామిని అక్కడికి వస్తుంది. అహల్యని చూస్తూ, ఏ అహల్య, ఈ కంప్లైంట్ వెనక్కి తీసుకో అని అనగానే అందరూ అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. కంప్లైంటా? దానికి మీకు ఏం సంబంధం అని అడుగుతూ ఉంటుంది అహల్య అమాయకంగా. అప్పుడు యామిని ఏదో సమాధానం చెప్పబోతూ ఉండగా ఆ ఫార్మా కంపెనీ మా మేడందే అని మేనేజర్ చెప్పేస్తాడు. మీదా అని గౌతమ్ ఆశ్చర్యపోతాడు. అవును, కొద్ది రోజుల క్రితమే ఆ కంపెనీని మేడం గారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అని చెప్తూ ఉంటాడు ఆ మేనేజర్. అప్పుడు యామిని మన కంపెనీ అని తెలియక వీళ్ళు కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు, ఇప్పుడు కంప్లైంట్ వాపస్ తీసుకుంటుంది. అహల్య సైన్ పెట్టు అని యామిని బెదిరిస్తూ ఉండగా కోపంగా గౌతమ్ ఇలా అంటుంటాడు, అసలు ఎక్స్పైరీ అయిపోయిన డా ట్యాబ్లెట్స్ని మార్కెటింగ్ చేయడం ఏంటండి అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. ఏంటి నా పైనే విరుచుకుపడుతున్నావా, నాకే రివర్స్ అవుతున్నావా అని అంటూ ఉంటుంది యామిని. అసలు ఏమైందిరా అని అడుగుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్ని మార్కెటింగ్ చేశాను నాన్న, ఆ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల అహల్యకి ప్రాబ్లం అయింది, అందుకనే ఆ కంపెనీ పైన నేను కంప్లైంట్ ఫైల్ చేశాను అని గౌతమ్ అంటుంటాడు. అప్పుడు యామిని కోపంగా, ఏ కంప్లైంట్ వాపస్ తీసుకో అని అహల్యని అంటూ ఉండగా గౌతమ్, నేనే అహల్య చేత ఆ కేస్ని ఫైల్ చేపించాను, మీరు మర్యాదగా ముందుగా ఆ మెడిసిన్ అంతా రిటర్న్ తీసుకోండి అని అంటుండగా అహల్య ఎవరికి ఏమైందో ఏంటో, ఎంతమంది ఈ ట్యాబ్లెట్స్ వేసుకున్నారో, మెడిసిన్ని రిటర్న్ తెప్పించండి మేడం అని అంటుండగా నాకే చెప్పదని వయ్యావా నువ్వు, నువ్వు ఆ కేసుని వాపస్ తీసుకో ఫస్ట్ అని అంటూ ఉంటుంది యామిని. ఏంటమ్మా ఇది, మార్కెటింగ్ ఇలా చేయడం ఏంటి, డేట్ అయిపోయిన మెడిసిన్ని మార్కెటింగ్ చేస్తే ఎంత పని అవుతుందో తెలుసా, ఎంత ప్రాబ్లం ఫేస్ చేయాలో తెలుసా అని అంటూ ఉండగా ఏమవుతుంది, జైలుకి వెళ్తా అంతే కదా, నేను మాత్రం తగ్గను, మీరు కేసు వాపస్ తీసుకుంటేనే నేను మెడిసిన్ని రిటర్న్ తెప్పిస్తా అని యామిని అంటూ ఉంటుంది. ఇక అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. మళ్ళీ వెనక్కి తిరిగి, గౌతమ్ నాతో పెట్టుకుంటున్నావు నువ్వు, నీకు అర్థం కావట్లేదు, నీ చెల్లి పెళ్ళి నా చేతుల్లో ఉంది, నన్ను కాదని నందు నీ మెడ చెల్లి మెడలో తాళి ఎలా కడతాడో నేను చూస్తా అని అంటూ కోపంగా వెళ్ళిపోతుంది.
శ్రావ్య పెళ్ళి ఆపేస్తాను అనగానే అందరూ షాక్ అవుతారు. ఎవరికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. మరోవైపు పోలీస్ ఇన్స్పెక్టర్ యామిని వెంట ఇంటికి వెళ్తాడు. మేడం ఏంటి మేడం ఇలా ఛాలెంజ్ చేసి వచ్చారు? వాళ్ళని కాంప్రమైజ్ చేసి కేసు వాపస్ తీసుకునేలా చేయాలి కానీ ఇదేంటి మేడం అని అంటూ ఉండగా, లేదు నేను తగ్గాల, నా ఈగో హట్ అయింది, నేను ఎక్కడి దాకా అయినా వెళ్తాను అని అంటూ ఉంటుంది యామిని. మేడం ఎలాగైనా మీరు ఆ పని చేసి తీరాలి అని అంటూ ఇన్స్పెక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే కేసు వాపస్ తీసుకున్నారా అని యామిని భర్త అడుగుతూ ఉండగా, లేదు నేను మెడిసిన్ రిటర్న్ తెప్పిస్తేనే కేసు వాపస్ తీసుకుంటారట, నన్నే ఛాలెంజ్ చేస్తున్నారు, ఏయ్ నందు అని పిలుస్తూ ఉంటుంది యామిని. విన్నావా ఏమైందో, పెద్ద మనిషిలాగా శ్రావ్యని పెళ్లి చేసుకుంటారని మాటిచ్చొచ్చావు కదా అని తిడుతూ ఉంటుంది యామిని. అంతా విన్నానమ్మా అని అంటూ ఉంటాడు నందు. నువ్వు ఆ శ్రావ్యని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది యామిని. అమ్మా వాళ్ళని తప్పు చేశారంటున్నావే కానీ మనం తప్పు చేయడం నీకు కనిపించట్లేదా? ఎక్స్పైరీ అయిపోయిన మెడిసిన్ని మార్కెటింగ్ చేయడం ఏంటమ్మా? అయినా కేసు పెట్టింది శ్రావ్య కాదు, తనేం చేసిందమ్మా అని అంటూ ఉంటాడు నందు. ఆ ఇంటి పైన నా కోపం ఉంది, ఆ అహల్య ఆ ఇంట్లో ఉంటుంది. గౌతమ్ అహల్యకి సపోర్ట్ చేస్తుంటే గౌతమ్కి వాళ్ళ అమ్మా నాన్న సపోర్ట్ చేస్తున్నారు. నేను చెప్తున్నా, నువ్వు గనక నా మాట వినకపోతే నా పరువు పోతుంది, కాబట్టి నా కంఠంలో ప్రాణం ఉండదు అని వెళ్ళిపోతుంది యామిని. ఏంటి డాడీది, నందు వాళ్ళ నాన్నగారు ఇద్దరు అనుకుంటూ ఉంటారు. మరోవైపు గౌతమ్ ఆలోచిస్తూ ఉండగా అహల్య వచ్చి ఏంటండి ఇలా జరిగింది, ఇన్నాళ్లకు నందు పెళ్ళి కొప్పుకుంటే ఇప్పుడు ఇలా జరిగింది, కేసు వాపస్ తీసుకుందాం అని అంటూ ఉంటుంది అహల్య. మీరు అలా మాట్లాడుతున్నారే తప్ప ట్యాబ్లెట్ వేసుకున్నాక మీ పరిస్థితి ఎంత దిగజారిందో మీకు అర్థమైందా? నేను ఒక్క సెకండ్ లేట్ అయ్యి ఉంటే మీరు ఏ పరిస్థితుల్లో ఉండేవాళ్ళు? ఆ ట్యాబ్లెట్స్ వేసుకొని ఎంతమంది అలా ఉన్నారో, మీకు నేనున్నాను కాబట్టి ఏం కాలేదు, అటువంటి వాళ్ళు ఎవరి లేని వారు ప్రాణాలకి గ్యారంటీ ఏంటండి అని అంటూ ఉంటుంది గౌతమ్. అప్పుడు అహల్య అది కాదండి, శ్రావ్య పెళ్ళికి అడ్డంకి కదా అని అంటుండగా, అయితే ఆ కేసు వాపస్ తీసుకోవాలంటారా అని అంటుండగా అప్పుడే అక్కడికి శ్రావ్య వచ్చి నా పెళ్ళి జరగాలంటే నువ్వు యామిని గారికి మా అత్తగారికి తల వంచాల్సిందే అన్నయ్య అని అంటుండగా, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నీ పెళ్ళికి దేనికి లింక్ పెట్టిందో నీకు అర్థమవుతుందా? నేను అంతకుముందు ఒక డాక్టర్ని అని అంటూ ఉంటాడు గౌతమ్. నాకు అదంతా తెలియదన్నయ్య, నీ అహల్య వల్ల పెళ్లి జరుగుతుంది, నీ వల్ల పెళ్ళాగిపోతే నేనేం చేసుకుంటానో కూడా నాకే తెలీదు అంటూ వెళ్ళిపోతుంది శ్రావ్య. ఆలోచిస్తూ ఉండిపోతాడు గౌతమ్. అందరూ ఆలోచనలో గడిపేస్తారు. అహల్యని పడుకోమంటే నేను పడుకోను అంటుంటుంది అహల్య. ఇక అలా తెల్లవారగానే యామిని దగ్గరికి ఇన్స్పెక్టర్ వచ్చి మేడం కేసు వాపస్ తీసుకున్నారా అని అంటుండగా తను చప్పుడు చేయదు. అప్పుడు లేదు మేడం, ఇంకొక వన్ అవర్లో కేసు వాపస్ తీసుకోకపోతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సి వస్తుంది అని అంటుంటే అయితే ఏం జరుగుతుంది అని అంటుంది యామిని. మేడం, ఒక్కసారి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశామంటే మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, మెడికల్ కేసు కాబట్టి ఆ తర్వాత బెయిల్ కూడా ఉండదు, డైరెక్ట్గా జైలుకే, మీ పరువు రెప్యుటేషన్ అన్నీ పోతాయి మేడం అని అనగానే ఆవేశంగా కోపంగా పైకి వెళ్ళి గన్ని తీసుకొని పరుగు పరుగున వచ్చి కారులో కూర్చుంటుంది యామిని. నందు వాళ్ళ నాన్నగారు ఇద్దరు ఎంత ఆపినా కూడా ఆగకుండా ఇంటికి చేరుతుంది యామిని. వెనకాలే నందు వాళ్ళ నాన్నగారు ఇన్స్పెక్టర్ అందరూ ఫాలో అవుతుంటారు. వచ్చి అహల్య అహల్య అని గట్టిగా అరుస్తుంది యామిని. ఏ ఏంటి ఏంటి కేసు వాపస్ తీసుకోమంటుంటే అంతలా నీలుకుతున్నావు అని అహల్యని తిడుతూ ఉంటుంది యామిని. ఆ గంధించమ్మా అని అంటుంటాడు అర్జున్ ప్రసాద్. అది కేసు వాపస్ తీసుకునే వరకు నేను గంధించను, దాన్ని చంపేస్తా అని అంటూ యామిని కోపంగా మాట్లాడుతూ అది చచ్చిపోతే నా బిడ్డ లైఫ్కి కూడా అడ్డు తొలగిపోతుంది అని అంటుండగా నందు వాళ్ళ భర్త ఇద్దరు గంధించి యామిని అని అంటూ ఉంటారు. అయితే నన్ను చంపండి అత్తయ్య, నేనే ఆ కేసు పెట్టించింది అని గౌతమ్ అడ్డుగా వస్తాడు. గౌతమ్ మాటలకి యామిని కాస్త మెత్తబడుతుంది. ఇప్పుడు కేసు వాపస్ తీసుకుంటారా? శ్రావ్యానందుల పెళ్లి జరుగుతుందా? మెడిసిన్ రిటర్న్ తీసుకున్నాకే వీళ్ళు కేసు వాపస్ తీసుకుంటారా? ఏం జరుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.